నిజముగా నువ్వు ప్రార్థన చేశావు, దేవుడు నీ ప్రార్థన విన్నాడు, నీ భక్తి చాలా గొప్పది, నీ వల్లే నేను ప్రార్థన చేయలేకపోతున్నాను, నీ యొక్క ప్రార్థన, నీకున్న భక్తి చాలా గొప్పదని వారే నీ వైపు వచ్చి చెప్పే రోజు వచ్చునుగాక. అందుకే ప్రార్థించండి. 25వ కీర్తన మొదటి వచనంలో చూడండి, నీ దిక్కునకు చూచిన ఆత్మను ఎత్తుకొనుచున్నా అన్నాడు. అంటే దేవుని దిక్కునకు మన ఆత్మను ఎత్తుకోవాలా? అవును. యెహోవా, నీ దిక్కునకు చూచి నా ఆత్మను ఎత్తుకొనుచున్నాను, నా దేవా నీ యందు నమ్మిక ఉంచున్నాను, నన్ను సిగ్గుపడనీయకము, నా శత్రువులు నన్ను గూర్చి ఉత్సాహింపనీయకము. ద్రోహం చేసేవారు సిగ్గుపడతారేమో కానీ దేవుని కొరకు కనిపెడుతున్న తమ్ముడు, చెల్లి, పెద్దలు ప్రతి ఒక్కరు ప్రపంచంలో నువ్వు ఎక్కడున్నా నీవు సిగ్గుపడాల్సిన అవసరం రాకుండా దేవుణ్ణి తలెత్తే రోజు వచ్చునుగాక. అంటే దేవుడిని ఆశీర్వదించే రోజు, దేవుడిని దీవించే రోజు, దేవుడిని బలపరిచే రోజు రాబోతుంది. ఆ దినమున నీ చుట్టూ ఉన్న వారు నిన్ను చూసి ఆశ్చర్యపోతారు. కాబట్టి నిన్ను అవమానపరిచిన వారు కూడా ఆశ్చర్యపోయే రోజు రాబోతుంది.